ఒకప్పుడు తెలంగాణకు టేలెండ్ అనే పదం ఒక శాపంలాగా దాపురించింది. ఈ జిల్లాలోంచే ఇరవై ఏండ్లు, ఇరవై ఐదు ఏండ్లు, ముప్పై ఏండ్లు శాసనసభకు ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు, మంత్రివర్గంలో ఉన్నవాళ్ళు, ఆ పెద్ద నాయకులు కూడా ఏ ఎడమకాలువ కింది రైతాంగంతోనైతే వాళ్ళు రాజకీయంగా ఎదిగినరో ఆ రైతాంగానికి కేవలం వాళ్ళకు అర్థం కాని పదం చెప్పి, ఒకటి టేలెండ్ అనే పదం చెప్పి మోసం చేసిన విధానాన్ని రెండు వేల పద్నాలుగు తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బహిరంగం చేసినాం స్పష్టంగా. కాదు, ఇది మన హక్కు, మనం కొట్లాడితే ఎట్లా వస్తాయో చూడండి, ప్రాజెక్టుల పైన మన పెత్తనం ఉంటే ఎట్లా వస్తాయో చూడండి అని చెప్పి చూపించినాం. దాదాపు పదిహేడు పద్దెనిమిది పంటలు వరుసగా ఎడమ కాలువ పైన కావచ్చు, ఎస్ఎల్బీసీ పైన కావచ్చు, రైతాంగం చివరి భూముల వరకు కూడా పండించుకున్నారు. కానీ మళ్ళీ ఇప్పుడు అవకాశం పోతుంది, దెబ్బతింటున్నాం. ఇప్పటికే నాగార్జున సాగర్ను కేంద్రానికి అప్పచెప్పేసిండ్రు, దానిపైన ఇంతవరకు సోయలేదు, మాట్లాడడం లేదు. అడిగితే మేము ఎదురుదాడి చేస్తున్నారు, తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, అబద్ధాల మీద అబద్ధాలు మాట్లాడుతున్నారు. శాసనసభలో కూడా వాళ్ళు మాట్లాడేది మాట్లాడి మా నాయకులు మాట్లాడుతున్నప్పుడు అవకాశం లేకుండా చేస్తున్నారు. ఇదంతా కూడా నిజాన్ని దాచిపెట్టే ప్రయత్నం, చేసిన తప్పును కప్పిపుచ్చుకునే ప్రయత్నం. మరి ఇవన్నీ ప్రజలనే తెలుసుకోవాలి, ప్రజలకు బహిరంగంగానే చెప్పాలి మనం అని చెప్పి జరగబోయే ప్రమాదాన్ని ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతోనే మేము ఈ సభ ఏర్పాటు చేస్తున్నాం. తప్పకుండా సభకు పెద్ద ఎత్తున ప్రజలు కూడా పాల్గొన్నారు.
సార్, కేసీఆర్ గారు గుర్తులు చెరిపేస్తా ఉంటున్నారు సార్, ఒకటి కూడా ఉండవని చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు. గుర్తులు చెరిగిపోతాయి సార్, అది సాధ్యమవుతుందా?
మొదలు పెట్టింది కదా కేసీఆర్ గారు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చేది, దాన్ని ఇప్పుడు సగం తెచ్చిండ్రు, ఒక గుర్తు పోతుంది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు మంచి మంచి నీళ్ళు ఇచ్చిన మిషన్ భగీరథతోని, ఇప్పుడు చాలా ఊర్లలో మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేమంటారు, ఒక గుర్తు మారిపోతుంది. రైతు బంధు చెప్పితే చెప్పిన సమయానికి ఇవాళ ఎకరం వరకు ఇవాళ పడుతుంది అంటే ఇవాళ రాత్రి వరకు ఎకరం పోయి నిండిపోయింది. తెల్లవారి రెండు ఎకరాల కంటే రెండు ఎకరాలు చెప్పిన టైం చెప్పినట్టుగా వచ్చింది, అది కూడా పోయింది, అదొక మార్పు. ఇట్లాంటి మార్పులన్నీ చేస్తున్నారు. మరి ఇంకా అంటే మేము కట్టిన కలెక్టరేట్లు అన్నీ కూలగొడతారా, మరి మేము కట్టిన సెక్రటరేట్ కూలగొడతారా, మరి ఇంకా ఏమేం చేస్తారో మరి. ఎందుకంటే వాళ్ళకి తెలిసింది కూలగొట్టడాలు, మాకు తెలిసింది నిర్మించడం. కానీ ఏంటి ప్రజలు చూస్తారు కదా.
సార్, షరతులతో కూడిన అనుమతి ఇవ్వడం అనేది ఉంది సార్. అది షరతు.
షరతులు సహజంగానే పెడతారు, పెద్ద కాదు షరతులు. మేమేం.